దేవా చేతులతో నల్లపూసలు వేయించుకోవాలనుకున్న మిథున కోరిక నెరవేరిందని చెప్పవచ్చు. మిథున చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఇంట్లో తన కోడలిగా అలాగే దేవ భార్యగా స్థానం అయితే దక్కిందన్న సంతోషంలో ఉంటే ఇంతలోనే పిడుగు లాంటి వార్త అయితే తెలుస్తుంది మిథునకి. ఒక్కసారిగా మిథున ఆ విషయం తెలిసి షాక్ అయిపోతుంది. తన కుటుంబం నుంచే, తన పుట్టింటి నుంచే తన భర్తకి ప్రాణహాని ఉంది అని తెలుసుకున్న మిథున ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఫస్ట్ ఏమో నమ్మదు, మా అన్నయ్య ఇలాంటి వాడా, కొట్టించేంత వరకు తెలుసు కానీ మరి ప్రాణం తీస్తాడని నేను అనుకోలేదు, ఇది ఎలా నమ్మాలి అని అయితే అనుకుంటూ ఇక దేవా చెప్తున్న మాటల్ని సీరియస్గా తీసుకుని ఉంటుంది. ఎందుకైనా మంచిది, ఒకసారి మా అన్నయ్యకి మాట్లాడదామని అయితే అనుకుంటూ ఇక దేవా, ఇలాంటి వాళ్ళు నీ పుట్టింటి వాళ్ళు, వాళ్ళ గురించి నాతో మాట్లాడుతున్నావు, ఖచ్చితంగా నాకంటూ ప్రాణహాని ఉంది అంటే అది మీ ఇంట్లో వాళ్ళ నుంచే, కేవలం మీ అన్నయ్య నుంచే అని నాకు తెలుసు అని అయితే మాట్లాడడంతో ఆ మాటలకి మిథున చాలా బాధపడుతుందన్నమాట. ఎంతైనా ఆ పుట్టింటి వాళ్ళని ఒక మాట అంటే తట్టుకోలేం కదా అలాగా. అయితే మిథున రాహుల్కి ఫోన్ చేస్తుంది. దేవా ఫ్రెష్ అవ్వాలన్నట్టు వెళ్తాడు. ఇక రాహుల్కి ఫోన్ చేస్తుంది. ఏమన్నయ్యా ఎలా ఉన్నారు, వదిన ఎలా ఉంది అని అడగగానే తడబడుతూ మాట్లాడతాడు. అదేంటన్నయ్యా, నేను మీ క్షేమాల గురించి మాట్లాడుతుంటే మీరు అంతలా తడబడుతున్నారు, ఏమైందన్నయ్యా చెప్పు అనేది అంటూ ఉంటే, ఏం లేదమ్మా అంటూ మాట్లాడతాడు. పోనీ నన్ను చెప్పమంటావా, నా భర్త సేఫ్గా ఇంట్లో ఉన్నాడు అనగానే రాహుల్కి ఒక్క క్షణం గుండె ఆగిపోయినంత పనవుతుంది. ఏంటన్నయ్యా నోటి వెంట మాట రావడం లేదు, నా భర్తని ఎందుకు చంపాలనుకున్నారు మీరు, నాకు దూరం చేయాలనుకుంటున్నారా, అదేదో నా ప్రాణమే తీసేస్తే పోతుంది కదా, తన ప్రాణాలు తీయాలని ఎందుకు అనుకుంటున్నారు, అసలు ఎవరికి ఏ బాధ ఉండదు కదా, నేను అక్కడికి రావాల్సిన బాధ ఉండదు, నేను ఎక్కడున్నానో కూడా తెలీదు, నా ప్రాణమే పోతే అంత హ్యాపీగా ఉండొచ్చు కదా అన్నయ్య అన్నట్టు మాట్లాడుతూ ఉంటే మిథున ఏంటమ్మా ఆ మాటలు అంటూ ఉంటే, మరి నా భర్త ప్రాణం తీస్తే ఒకటి, నా ప్రాణం తీస్తే ఒకటా అన్నయ్య, అన్నయ్య నీలో ప్రవహించేది హరివర్ధన్ రక్తమే, నాలో ప్రవహించేది హరివర్ధన్ రక్తమే, మొండి పట్టుదలకు పోతే నేను ఎలాంటి దాన్నో నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, అందుకని నేను ఇంక రేపొక రోజు నా భర్తకి నీ నుంచి ప్రాణహాని వచ్చినా, ఎవరి నుంచి ప్రాణహాని వచ్చినా కూడా నేను నీ మీదనే అనుకుంటాను, ఈ తర్వాత ఏం చేస్తాను అనేది నీ ఊహకే వదిలేస్తున్నాను అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అయితే ఆ మాటలన్నీ దేవా వింటాడు. మిథున నా మీద ఇంత ప్రేమ చూపిస్తుంది, నా కోసం సొంత అన్నయ్య మీద గొడవ పడుతుంది, ఒకవేళ నేను అబద్ధం చెప్పుంటే అప్పుడు కూడా ఇలాగే గొడవ పడుండేదా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాడు. ఒక రకంగా చెప్పాలి అంటే మిథున మాటల్లో దేవాకి ఒకటి అర్థమవుతుంది. మిథున దేవాని ఎంతలా ప్రేమిస్తుందో ఆరాధిస్తుందో తెలుసుకుంటాడు. పైకి ఎప్పుడు కోప్పడుతూ ఉంటుంది, బలవంతంగా తాళి కట్టనని ఇక్కడికి వచ్చింది కదా, అందుకే నా మీద కక్ష సాధింపు చేస్తోంది అని అంటూ అనుకుంటూ ఉంటాడు. కానీ మిథున మనసులో దేవాకి ఉన్న స్థానం ఒక్కసారి తెలిసిన తర్వాత ఆటోమేటిక్గా దేవాలో మార్పు అనేది రావడం జరిగిందనమాట. అయితే మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడు. షెడ్కి వెళ్ళిన తర్వాత కూడా దేవా నా కోసం వాళ్ళ అన్నయ్యతోనే గొడవ పడింది అంటే మిథునని ఏమనుకోవాలి, మిథునని నేను ప్రేమిస్తున్నానా, ఇంతలాగా నాకు గుర్తొస్తుంది ఏంటి, అసలు ఎందుకు ఈ అమ్మాయికి నాకు ఏం సంబంధం అని, ఆ అమ్మాయి ఎవరో పరాయి అమ్మాయి అని అనుకున్నాను కదా, కానీ నాకెందుకు గుర్తొస్తుంది, ఈ నల్ల పూసలు వేసినప్పటి నుంచే నాకు ఏదో కనెక్టివిటీ మిథునకి ఉందన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. పదే పదే తనతో గొడవ పడాలనిపిస్తుంది, తనను చూడాలనిపిస్తుంది, తనతోనే ఉండాలనిపిస్తుంది. ఇదంతా ఏంటి అని అంటూ ఉంటే తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి దీన్నే అన్నా ప్రేమంటారు అని అయితే చెప్తారనమాట. రే ఏంట్రా నువ్వు మాట్లాడేది, ప్రేమేంటి ప్రేమ, నా లైఫ్లో అలాంటి పదాలు రావని మీకు తెలీదా, తెలిసి కూడా ఇలా ఎలా మాట్లాడుతున్నారు అంటే, మరి ఒక్కడవే వదిన గురించి మాట్లాడుతూ ఉంటే మరి దీన్ని ప్రేమ అనకుండా ఇంకేమంటారన్నా, నువ్వు ప్రేమలో పడిపోయావన్నా, మిథున వదినతో ప్రేమలో పడిపోయావని అయితే అంటూ ఉంటే అప్పుడు జరిగిన విషయం చెప్తాడు. ఇలాగా నన్ను చంపాలనుకున్నాడు వాళ్ళ అన్నయ్య అని చెప్పగానే మిథున వాళ్ళ అన్నయ్యకు ఫోన్ చేసి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసింది. ఇంకొకసారి నా భర్త జోలికి కానీ వస్తే ఊరుకోనని చెప్పిందిరా. ఆ మాటలు వింటే ఇప్పుడే నాకు ఒళ్ళు గగురుపాటు వస్తుంది. అసలు ఎందుకు ఈ అమ్మాయికి ఇంత కాన్ఫిడెంట్, నా మీద అంత ఎంత ఇష్టం ఎందుకో నాకు అర్థం కావడం లేదురా అనేది అంటూ ఉంటే, అన్నా దీన్ని ప్రేమ అంటారన్నా, వదిని నీ మీద చూపిస్తుంది, కానీ నువ్వు మాత్రం వదినికి ప్రేమని పంచడం లేదు. ఒక్కసారి వదిన్ని భార్యగా ఒప్పుకొని నీ ప్రేమను అందించి చూడన్నా, మీ లైఫ్ ఎంత బాగుంటుందని అయితే అంటూ ఉంటే, రే చాలు చాలులే ఆపు, నేను తనను భార్యగా అనుకోవడం ఏంటి, అదేం లేదు, తను ఎప్పుడైనా మా ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సిందే అని అయితే చెప్తూ, అయినా మిథున చాలా మంచి అమ్మాయిరా, ఆ అమ్మాయి ఎవరి భార్య అయినా కూడా చాలా అదృష్టవంతులు అవుతారు అనేది అంటూ ఉంటే, అదేంటన్నా అలా మాట్లాడతావు, మిథున నీ భార్య అయిపోయిందన్నా అంటే నువ్వే అన్నా అదృష్టవంతుడివి అని అయితే అంటూ ఉంటే, లేదురా నేను అమ్మాయికి తగ్గ అబ్బాయిని కాదు, మిథునకి మంచి లైఫ్ ఉంది, మంచిగా చదువుకుంది, అందరినీ అర్థం చేసుకుంటుంది, మానవత్వం కానీ ప్రతి ఒక్క విషయంలో తను ఏ విషయంలో తప్పు పట్టలేంరా, అంత మంచిదిరా అని చెప్తూనే పైకి మరలా తిడుతూ ఉంటాడనమాట. నన్ను టార్చర్ చూపిస్తుంది, నా నెత్తి మీద కుదిబండలాగా తయారైంది, ఇప్పుడు వాళ్ళ అన్న వాళ్ళు కూడా నా మీద కక్ష పెంచేసుకున్నారు, నన్ను ఏ టైంలో ఏం చంపేస్తారు ఏమి, ఇదంతా మిథున వల్లే అని అయితే అనుకుంటూ ఒకవైపు మాట్లాడతాడు, మరోవైపు మిథునని పొగుడుతూ ఉంటాడు. అలాగే కోనేటి దగ్గర నాకు ఒక చిన్న పెంకు కాలికి కుచ్చుకుంటే విలవిలలాడిపోయిందిరా, కంట్లోంచి నీళ్ళు వచ్చేసాయి, అదంతా ఓవర్ యాక్షన్ అని అప్పుడు తిట్టాను, కానీ మిథునకి నేనంటే ఎంత ఇష్టమో నాకు ఆ రోజే అర్థమైంది. మా నాన్నమ్మ చెప్తూ ఉంటే నేను ఈవిడ ఊరికే చెప్తున్నారులే అన్నట్టు అనుకున్నాను, కానీ మిథునకి నేనంటే ఎంత ఇష్టమో ఎంత ప్రేమో ఒక్కొక్క విషయంలో నేను చూస్తూ ఉంటే నేనే నమ్మలేకపోతున్నాను. ఒక మనిషిని ఇంతలాగా ప్రేమించొచ్చా అనేది మిథునను చూసే తెలుసుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి మా ఇంట్లో మిథున అంత బాగా నచ్చేసింది.
మా అమ్మ దగ్గర నుంచి మా వదిన దాకా అందరికీ నచ్చేసింది. ఎందుకు ఈ అమ్మాయిలు ఇంత స్పెషల్? నిజంగా మా అమ్మ చెప్పినట్టు నా జీవితంలోకి వచ్చిన అదృష్ట దేవత మిథునైనా అని ఇన్ని మాట్లాడతాడు. మరలా పైకి మాత్రం లేదురా, ఎలా అయినా సరే పంపించేసేయాలరా, అయినా పురుషోత్తం అన్నకు కూడా నేను మాట ఇచ్చాను మిథునని వాళ్ళ ఇంటికి పంపించేస్తానని. నాకు ఇప్పుడు మిథున కన్నా కూడా అన్న రాజకీయ జీవితమే ముఖ్యం. అన్నకు నేను మాట ఇచ్చాను రాజకీయ జీవితంలో నువ్వు ఎదిగేలాగా చేస్తావని, నిన్ను ఎమ్మెల్యేగా నిలబెడతానని మాట ఇచ్చాను రా, దాని మీదే ఉండాలి, ఇంక ఈ మిథున గురించి పక్కన పడేయాలరా, ఊరికే డిస్టర్బ్ చేస్తుంది తన ఆలోచనలు తనైతే అనుకుంటూ ఇక పురుషోత్తం దగ్గరికి వెళ్తాడు. పురుషోత్తం దగ్గరికి వెళ్ళగానే పురుషోత్తం తిన గురించి విషయం తెలుసుకొని, ఏంటి దేవా ఆ అమ్మాయిని ఇంటికి పంపించేస్తానని చెప్పావు, కానీ నీ అంతటి నువ్వే నీ చేతులతో నల్లపూసలు వేసి మరీ భారీగా చేసుకున్నావంట, ఇదంతా నిజమేనా అంటే, అన్నా అది జరిగింది వేరన్నా, కానీ మీ దాకా వచ్చింది వేరు, నేనైతే నా చేతులతో వేయలేదు, నేను ఈ కార్యక్రమం వద్దు అని ప్లేట్ని నెట్టేస్తే ఆ ప్లేట్లో ఉన్న నల్లపూసలు కాస్త ఆ అమ్మాయి మెడలో పడ్డాయి. ఇప్పటికీ నాకు అది షాకింగ్లానే ఉంది. ఆ అమ్మాయి ఏమో అప్పుడు నేను బలవంతంగా కట్టిన తాళిని నిజమైన తాళి అనుకుని నా వెనకాల వచ్చేసింది, ఇప్పుడు నల్లపూసలు వేయించేసుకుంది, ఇంట్లో కోడలి స్థానము ఇటేమో నా భార్య స్థానం అంటూ నన్ను టార్చర్ పెడుతూ ఉంది అనేది అంటూ ఉంటే, అంటే నీకు మిథున మీద ఎటువంటి ఒపీనియన్ లేదారా అనేది అంటూ ఉంటే, లేదన్నా ఎప్పుడెప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందా అని చూస్తూ ఉన్నాను అని అయితే చెప్తూ ఉంటాడు. అంతేకాదు ఇక్కడ ఇంకో పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే, మిథున దేవాలతో గొడవ పడ్డాడు కదా ఒక పోలీసు, ఆ పోలీస్ పురుషోత్తంని కలవడానికి వస్తాడు. ఎందుకంటే ఈ పురుషోత్తంని అడ్డం పెట్టుకొని దేవా మీద మిథున మీద పగ తీర్చుకోవాలనుకుంటున్నాడు అనమాట. అసలు ఈ రౌడీకి ఈ జడ్జి గారి అమ్మాయికి ఉన్న సంబంధం ఏంటి, వీళ్ళిద్దరికి ఎలా కుదిరింది, ఏంటి కథ కామామిష ఏంటి అని కనుక్కుంటాడు. కనుక్కుంటే బలవంతంగా తాళి కట్టాడు అన్న విషయం అయితే తెలుస్తుంది. తెలియడంతో ఇది నాకేదో ఉపయోగపడేలాగుంది, వీడు ఆ పురుషోత్తం దగ్గర పనిచేస్తున్నాడు కాబట్టి, ఆ పురుషోత్తంకి ఎటు పోలీసుల హెల్ప్ కావాలి కాబట్టి అదేదో నేనే హెల్పింగ్గా ఉంటూ ఆ దేవా మీద ఆ మిథున మీద పగ తీర్చుకోవచ్చు అని అయితే అనుకుంటూ పురుషోత్తం దగ్గరకు చేరుతాడనమాట. పురుషోత్తం దగ్గర ఆ పోలీసుని చూడగానే దేవాకి కోపం వచ్చేస్తుంది. అన్నా వీడేంటన్నా నీ దగ్గర అసలు ఎందుకు వచ్చాడన్నా వీడు, వీడు ఎందుకు రానిచ్చారన్నా అని అంటూ ఉంటే, దేవా ఈ పోలీస్ మన మనిషే, మనకు ఉపయోగపడతాడు, నాకు రాజకీయ జీవితంలో ఇలాంటి వాళ్ళ అవసరం చాలా ఉంది, నా మీదున్న కేసులన్నీ రీఓపెన్ చేయించే పనిలో ఉన్నాడు హరివర్ధన్, అలాంటప్పుడు మనం పోలీసుల సహాయం తీసుకోవాల్సిందే అని అయితే చెప్తూ ఉంటే, అన్న నువ్వేమైనా అనుకో అన్నా, ఈ పోలీస్ మాత్రం నీ దగ్గర ఉండడానికి వీల్లేదు, చెయ్యని తప్పుకి నన్ను కొట్టాడు, అలాగే మిథున గురించి చాలా చండాలంగా మాట్లాడాడు, అమ్మాయి వ్యక్తిత్వం గురించి ఏం తెలుసన్న అలా మాట్లాడాడు అని అయితే అంటూ ఉంటే, దేవా వదిలే, ఏదో తెలియక చేశానని నాకు చెప్పాడులే, మొత్తం నాకు జరిగింది చెప్పాడులే అని అయితే అంటూ ఉంటే, అన్న జరిగింది చెప్పానని అంటున్నాడు, తెలిసిన తర్వాత కూడా నువ్వు ఎలా అన్నా రానిచ్చావు అని అయితే అంటూ ఉంటే, ఇప్పుడు మారిపోయాడు లేరా, నీకు సారీ కూడా చెప్తా అన్నాడు, ఆల్రెడీ చెప్పాడంట కదా అన్నట్టు మాట్లాడతాడు. ఎంత సారీ చెప్పినా వీడిని మాత్రం నేను జీవితంలో క్షమించను, నా కళ్ళ ముందే ఒక అమ్మాయి గురించి అంత తప్పుగా మాట్లాడిన వీడిని ఎప్పటికీ క్షమించను, ఈ దేవ అస్సలు క్షమించడు అంటూ అతన్ని కోపంగా చూస్తూ ఉంటాడు. ఆ పోలీస్ కూడా దేవాన్ని కోపంగా చూస్తూ ఉంటాడు. నేను నీ కోసమే వచ్చానురా, నీ పని పట్టడం కోసమే వచ్చాను, ఆ మిథునని నీ నుంచి దూరం చేసి నా సొంతం చేసుకోవడానికే వచ్చాను అంటూ ఈ పోలీస్ కూడా మనసులో అనుకుంటూ ఉంటాడనమాట. అయితే దేవా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఆ పోలీస్ని చూస్తూ వెళ్తాడు. కానీ మైండ్లో పురుషోత్తం చేస్తున్న పని తప్పు అని అయితే తెలుస్తోంది. కానీ ఎందుకు ఇతన్ని నమ్ముతున్నాడు, సరేలే మనకెందుకు, టైం వచ్చినప్పుడు చూద్దాం అన్నట్టుగా ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళగానే మిథున ఎదురు చూస్తూ ఉంటుంది, దేవా వస్తే కలిసి భోజనం చేయాలి అన్నట్టుగా. కానీ దేవా వస్తాడు. మిథునేమో ఎదురు చూస్తున్నప్పుడు నీకోసం ఎదురు చూస్తున్నాను భోజనం చేద్దాంరా అంటే, నేను బయట తినేశాను, నా కోసం ఎదురు చూడ్డాలు ఇలాంటి కహానీలు పాతకాలం సావిత్రిలాగా బిల్డప్లు అయితే నా దగ్గర ఇవ్వకు అంటూ కోపడతాడు. కోపడినా పర్లేదులే నా భర్తే కదా అనుకొని పర్లేదు ఒక్క ముద్ద తినండి అని మిథున బతిలాడుకుంటుంది. అంతగా బతిలాడుకున్న దానికైనా కనీసం తినొచ్చు కదా, తినడు. ఇంకా వాళ్ళ అమ్మ వచ్చి చెప్తే, ఆ అమ్మాయి నీకోసం ఎప్పుడు దాకా ఎదురు చూస్తూ ఉందిరా, కనీసం ఆ అమ్మాయి పక్కన కూర్చొనైనా అమ్మాయి తినేంత వరకైనా ఉండొచ్చు కదా దేవా అనడంతో ఇక మిథున సరిపెట్టుకో నువ్వు తినేంత వరకు ఉంటానులే అనేది చెప్పి మిథున భోజనం చేస్తూ ఉంటే దేవా మిథున పక్కనే కూర్చొని ఉంటాడు. మిథునేమో దేవానే చూస్తూ ఉంటుంది. మొత్తం మీద అయితే మిథున దేవాలు ప్రెజెంట్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు.